సంధ్యమ్మ, ఈరోజు మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు కదా, వాళ్ళ కోసం ఏం స్పెషల్స్ చేసావో ఒకసారి టకటకా చూపించాయి.
రా చూపిస్తా. వేడివేడిగా పచ్చిరొయ్యలు కోడిగుడ్లు. సో వచ్చే మన ఫ్రెండ్ వైజాగ్ ఆవిడ అనమాట. సీ ఫుడ్ స్పెషల్ పచ్చిరొయ్యలు కోడిగుడ్లు మటన్ కర్రీ. ఇది సంగటిలోకి చేశాను. రాగి సంగటిలోకి మటన్ కూర చాలా చాలా బాగుంటుంది, గ్రేవీ ఎక్కువ ఉండేలాగా రాగి సంగటి మటన్ కర్రీ. గెస్ట్లు వస్తున్నారంటే ఫస్ట్ చేసేది మనం బిర్యానీ కదా. చూడండి దమ్ బిర్యానీ చేశాను, చికెన్ దమ్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో చూసారా, రెస్టారెంట్ కన్నా.
ఆహా, ఎంత బాగుందో పీసే.
సంగటి వేడిగా ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పి వాళ్ళు వచ్చేసడానికి ఇంకా టెన్ మినిట్స్ ఉంది, అందుకు సంగటికి రెడీ చేశాను అనమాట. రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ఇంకా రాగి పిండి వేసేస్తే రాగి ముద్దలు చేసేసుకోవడమే. మటన్ కర్రీలోకి చాలా బాగుంటుంది.
అలాగే సందువ ఫ్రై చేశానండి, చక్కగా స్పైసీగా చారన్నలో నంచుకుంటే చాలా బాగుంటుంది.
పిల్లలకి వైట్ రైస్, చారు, చికెన్ ఆర్ మటన్, ప్రాన్ ఏదైనా వేసుకు తింటారు కదా. తందూరి చికెన్ నేను ఆల్వేస్ తందూరి చికెన్ పెడతానండి, ఎందుకంటే డీప్ ఫ్రై ఐటమ్స్ ఒకప్పుడు నాకు తెలియనప్పుడు chicken pakodis, fry piece legs అలాగా చేసేదాన్ని, డీప్ ఫ్రైలో ఆయిల్ చేసినవి. సో ఇప్పుడైతే మోస్ట్లీ నా చుట్టాలు ఎవ్వరికీ కూడా నేను డీప్ ఫ్రై పెట్టాను అనమాట. అండ్ then ఇప్పుడు నేను చేసే కుకింగ్ ఆయిల్ అంతా కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్సేనండి. మనం ఎంత బాగా తింటామో మన అతిథులకు కూడా అంతే బాగా పెట్టాలి అని నేను చైతన్య అనుకుంటాం అనమాట. వాళ్ళు వచ్చేస్తున్నారు, వేడివేడిగా చికెన్ కూడా పెట్టేద్దాం. ఇవన్నీ కూడా అవెన్లో పెట్టేస్తానండి ట్వంటీ ఫైవ్ మినిట్స్. వాళ్ళు వచ్చే టైంకి వేడివేడిగా సర్వ్ అయిపోతుంది. సో ఇన్ని మంచి ఐటమ్స్ ఉన్నాయి, డిజర్ట్స్ లేకపోతే ఎలా, డిజర్ట్స్ కూడా చూపిస్తారండి. కొబ్బరి ఉండలు, అలాగే డ్రై ఫ్రూట్స్ పూతరేకులు. ఇంకో స్పెషల్ ఐటమ్ జున్ను. జున్ను అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. రాత్రే చేసి పెట్టానండి, ఫ్రిడ్జ్లో పెట్టాను, చల్లగా ఉంటే చాలా చాలా బాగుంటుంది వేడిగా కన్నా. అలాగే మన లాస్ట్ ఐటమ్ వచ్చి బిర్యానీలోకి ఖచ్చితంగా ఉండవలసింది రైతా. దమ్ బిర్యానీలోకి కొంచెం పల్చగా పుల్లగా ఉంటే బాగుంటుంది, అందుకే కొంచెం పల్చగా చేశాను. అలాగే నంచుకోవడానికి ఆనియన్స్, నిమ్మకాయలు. ఈ ఐటమ్స్ అన్నీ అయితే కూడా చక్కగా నేను చైతన్య షేర్ చేసుకుని హ్యాపీగా చేస్తామండి. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఎప్పుడైనా మధ్యలో కుదిరితే కొన్ని సర్వ్ చేసే షార్ట్స్ అయితే షూట్ చేస్తానన్నమాట. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఈ షార్ట్. మీకు ఏ ఐటమ్ ఫేవరెట్ కూడా కమెంట్ చేయండి.